అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మనం మన సొంత ఊరికి వెళ్తున్నాము. చిన్న పని పడింది. సో వెళ్తూ మనం మాట్లాడుకుందాం. అందరికీ శుభోదయం. హాయ్ అండి, కార్లోకి వచ్చేసాము. పిల్లలు చూడండి, బ్యాక్ సైడ్ బెడ్ లాగా ఏర్పాటు చేసాము. ఇంకా వాళ్ళు ఇష్టంగా వాళ్ళు నిద్రపోవచ్చు. వాళ్ళైతే ఇంకా మనల్ని డిస్టర్బ్ చేయరు. యాజ్ యూజువల్గానే మా వైఫ్ ఎదురొస్తే స్టార్ట్ అయిపోతాం. యాజ్ యూజువల్గానే మా వైఫ్ ఎదురొచ్చేస్తుందండి. చూసుకోవచ్చు, యాన్యువల్ పాస్ తీసుకున్నాను. అది వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి ఇప్పుడు. Praying for the God. అది ఓకే అయితే అయింది, బట్ అది యాన్యువల్ పాస్ నుంచి తీసుకునిందా లేదంటే నా మెయిన్ దాంట్లో నుంచి తీసుకుందో చూడాలి. సో హ్యాపీ అండి. యాన్యువల్ పాస్ అయితే నేను నైట్ 3000 రీఛార్జ్ చేశాను. ఇమీడియట్గానే యాక్టివ్ అయితే అయిపోయింది. సో నాకు మెయిన్ బ్యాలెన్స్ నుంచి ఏమి డిడక్ట్ అవ్వలేదు. సో ఇంకా మనకి 199 ఉందన్నమాట. 200లో 1 అయితే డిడక్ట్ అయిపోయింది. సో it's good అండి. యాన్యువల్ పాస్ అయితే మంచి బెనిఫిట్ అనే చెప్పుకోవాలి మనం. చూసుకోవచ్చు, ఉదయం అవుతా ఉందండి. ఆల్మోస్ట్ మనం దాదాపు ఒక 1780 కిలోమీటర్స్ దాకా వచ్చేసాం అనమాట. ఫ్రెష్గా ఉందన్నమాట. ఎర్లీ మార్నింగ్ అనేది జర్నీ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడే మనం ముల్బాగల్ దగ్గరికి వచ్చాం. ముల్బాగల్ ఎంట్రన్స్ టోల్ ప్లాజా దాటి ముల్బాగల్ టౌన్ మీద వెళ్తా ఉన్నాం అనమాట. తెల్లారిపోయిందండి. ఆల్మోస్ట్ మనం నంగ్లీ దాటేసి చిత్తూరు దగ్గర కూడా ఒక టోల్ ప్లాజా దాటేసి కాణిపాకం దగ్గరలో వెళ్తూ ఉన్నాం. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఎండగా ఏం అనిపించలేదు అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ వర్షాకాలం కదా, కొంచెం ఇక్కడ ఆంధ్రాలో కూడా క్లైమేట్ అయితే కూల్గానే ఉందని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు, రైట్ సైడ్ మొత్తం హిల్ ఏరియాస్ అనమాట. ఆల్మోస్ట్ మనం దగ్గరకు వచ్చేసాం తిరుపతికి. ఎగ్జాక్ట్గా 4:45కి స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి 7:45 అవుతుంది టైము. 3 అవర్స్లో ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం అనమాట. గట్టిగా చెప్పాలంటే 3 అవర్స్ 15 లేదా 3 అవర్స్ 20 మినిట్స్ కార్లో మనకి. సో ఇంకా అక్కడి నుంచి మనకి వెంకటగిరికి జస్ట్ 1 అవర్ అనమాట. ఆల్మోస్ట్ 4.5 అవర్లో మనం మన డెస్టినేషన్కి రీచ్ అయిపోవచ్చు అండి. చూసారు కదా క్లైమేట్ ఎంత బాగుందో. అన్ని తిరుమల కొండలు అన్నీ దగ్గరకు వచ్చేసాయి. ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఎర్లీ మార్నింగ్ సన్షైన్ కూడా లేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉందన్నమాట. క్లైమేట్ కూడా చాలా కూల్గా అనిపిస్తుంది. నీకు ఎలా అనిపిస్తుంది జోసి? బాగుందా క్లైమేట్? సూపర్. మీరు చూసుకోవచ్చు, ఈ కొండ అయితే నేను చాలా రోజుల నుంచి చూస్తాను. మన ముందే ఉన్నట్టే అనిపిస్తుందండి. చూశారు కదా, మన పైకి వచ్చి పడిపోతున్నట్టు లేదా మన దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుందన్నమాట view. Always nature is good అండి.
ఇది కూడా
చాలా బాగుంది కదా జోసి?
ఇది కూడా కనిపిస్తుంది.
అవును, చాలా బాగున్నాయి. Locations are very nice. ఈ కొండ అయితే మన ఎదురుగానే ఉన్నట్టుంటది, పైనుంచి కిందకు వచ్చేసినట్టుంటది. Feeling good. మీరు చూసుకోవచ్చు ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం మన తిరుమల కొండలండి. మహానుభావుడు వెంకటేశ్వర స్వామి కొలువున్న నేల మన తిరుమల. చూసుకోవచ్చు ఎంత బాగున్నాయి చూడండి తిరుమల గిరులు. తిరుమలకి వచ్చేసాం, తిరుపతిలోకి వచ్చేసాం. బ్రష్ చేసుకోవచ్చు కదా, ఏమి కామ్గా ఉన్నావు?
మన బ్రష్ ఆడాలి.
ఎప్పుడు చేసుకుంటావు బ్రష్ చెప్పు?
ఎక్కడ ఒక దగ్గర ఆగి అక్కడ
నువ్వు బాను, నువ్వు ఎప్పుడు చేసుకుంటావు బ్రష్?
ఎక్కడ ఎక్కడ ఆగే
ఎక్కడ ఆగుతావు చెప్పు చూసి.
నాకేం ఏదో కూర ఆగి అప్పుడు బ్రష్ చేసుకుని మొత్తం చేసుకునేసి.
తెలీదా? Very good, very good guys. చూసుకోవచ్చు ఆ రైట్ సైడ్ లో వకుళమాత గుడి కూడా ఉందండి. రైట్ సైడ్ లో చూసుకోవచ్చు, ఏర్పేడు దగ్గర చాలా బాగా పెట్టినారు కదా వినాయకుడిని. ఎక్కడ చూసినా వినాయకుడు లేనబ్బా, ఫుల్ వినాయకుళ్ళు. బాను ఎలా ఉంది? బాగా జర్నీ బాగా జరిగిందా?
లేదు, చాలా బాగుంది.
చాలా బాగా జరిగిందా?
అవును. ఇది.
చూసుకోవచ్చు ఇప్పుడే గేట్లు ఓపెన్ చేశారు, ఇంకెళ్ళిపోదాం. వచ్చేసాము మా ఊరికి వెంకటగిరికి. మామూలుగా లేదండి, హార్ట్ స్టార్ట్ అయిపోయింది. ఉదయం ఎంత ఫ్రెష్గా వచ్చానో మధ్యాహ్నం ఇక్కడికి వచ్చేకాడికి అంత బాగా నీరసం అయిపోయింది. ఎందుకంటే క్లైమేట్ ప్రభావం అట్టుంది మరి. ఆల్మోస్ట్ ఈరోజు టెంపరేచర్ వచ్చి ఒక 33, 34 దాకా ఉంది. Huge temperatures. బెంగళూరుకి ఇక్కడికి 10 డిగ్రీస్ డిఫరెన్స్ ఉంది. చూస్తాం ఎలా ఉంటుందో పరిస్థితి మరి. వచ్చేసాము మొత్తానికి సాధక బాధలు పడి బెంగళూరు నుంచి వెంకటగిరి చేరుకున్నాము. అక్కడ క్లైమేట్కి ఇక్కడ క్లైమేట్కి ఫుల్ డిఫరెన్స్, 10 డిగ్రీస్ తేడా ఉంది. సో అడ్జస్ట్ అయ్యేదానికి కొంత టైం పడుతుంది. సో ఇదే అండి మా ఊరి vlogs, Bengaluru to Venkatagiri. Thank you so much. ఇట్లు మీ Chenchaiah vlogs signing off. తిరిగి మనం నెక్స్ట్ లైవ్లో, నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.